తోటి వాడ తలారి తలారి వాడ తోటి తలారి తలారి ఇక్కడ
రా. రా.
ఏం ఎట్లా పోతాను?
ఈ వాడు లేయలేడు.
ఏమిరా ముసలినా కొడుకు నువ్వు?
మా నాకు వట్కాల ఆపరేషన్ అయింది.
ఏయ్, ఒట్టికాల ఆపరేషన్ రా.
వటకాయలు కూలికి లేకపోతే వటకాయలు
మా ఇది
సరే బాబు చూడు.
ఆపరేషన్ చేస్తా
అమ్మంటాను ఏ అంటుంది.
నాకు మనకు
కాదు.
ఏయ్, యాడ చేపెట్టేది నువ్వు?
ఏయ్ కొడుతుంది మా ఆయన
కొట్టు అట్లే.
ఏం ఏమన్నా ముట్టుకుంటే ఏమే
మేడంగారు చేసిన బట్ట
ఏమిరా అంత పొగురు పట్టినావు రే?
అమ్మ అమ్మ ఏ అంటుంది.
లేక లేక చేయి పెట్టినానే.
వటకాయలు ఆపరేషన్ వస్తాడు వీడు.
ఎవరి పెళ్ళాము చూసినా అట్లా ముట్టుకునేదనా?
ఓ ఏంటి
అదిలే నా బట్ట వీడు.
మా నాకు ఉతకాలు ఆపరేషన్ అయింది.
అయ్యా ఒట్టికాలు ఒట్టికాలు
మా ఉతకాలు ఆపరేషన్ అయింది, అందుకని లేలేక
ముసలాడు అయిపోయినావు నువ్వు.
మా బాగుంటావమ్మా.
బాగుండా బాబు.
అమ్మా ఎప్పుడైనా రా.
అయ్యా యా యా నోటు
ఇప్పుడురా
యాడికి పోయేది?
యాడికి వచ్చేది?
మా ఇంటికాడికి వచ్చి నా బిడ్డలను పాపలు చూసుకొని పో. నాకు వట్టకాయలు ఆపరేషన్ అయిందమ్మా.
వటకాయలు నీ మమ్మయ్య
ఒట్టికాలు నీ మొండమయ్యా,
అదే వట్టకాయలు
ఒట్టికాలు
ఒట్టికాలు.
వట్టకాయలు
ఏ యాడుతుంది యాడుతుంది
ఏయ్
వటకాయలు వటకాయలు
నా బట్ట ఏది నీకు ఆపరేషన్ ఏంటిది?
యాడుతుందిరా యాడుతుంది యాడుతుంది నిదానం చెప్పు.
మొన్న పడిపోయినానా, అందుకని ట్రాక్టర్ ఎక్కేసింది ట్రాక్టర్.
కోసేసినారా? సిజరమైందా?
ఏమ్మా మమ్మల్ని మొత్తమా
కట్ కట్ మాడు కట్ మాడు.
కాలు తీసుకో.
సరే ప్రణేశ్వరా, మరి ఇద్దరు పేరు వెళ్తున్నావు.
మామ దొరసాని.
మరి ఇద్దరు పేరు మూడు పొడుగు కానీ వెనుక కానీ కాడి ఇద్దరు కొనుక్కొని చిన్న కుమారుడు వెంకటరెడ్డి పెళ్లి సంబంధం చూసుకురా.
అవును,
అంతటితో మన బాధ్యత తీరిపోతుంది.
తీరిపి
అవునులే
మళ్ళీ మనం అక్కడ వెళ్ళిపోదాము హిమాలయ
ఎక్కడ?
పోయేది పోయేటికా
పర్వతాలకు.
హిమాలయాలకు.
హిమాలయాలకు వద్దులేమ్మా, ఒకటేసారికి వైకుంఠానికి వెళ్ళిపోదాం.
దొరసాని, మనకి ఇంకా ఎన్ని పనులు ఉన్నాయి?
ప్రణేశ్వరా,
హిమాలయాలకు అంత దూరం ఎందుకు?
ఏమిలే, కుమారుడు పెళ్లి చేసేస్తే మన బాధ్యత తీరిపోతుంది. హిమాలయ పర్వతాలకి అక్కడ ఎంతో బూడిద పూసుకొని తపస్సు పట్టుకుని ఉంటాడు చూడు.
గంజి పోయి గడ్డమ్మ తప్ప పెట్టి గడ్డమ్మ గంజి పోయి గడ్డమ్మ తప్ప పెట్టి గడ్డమ్మ.
ఓం నమః శివాయ.
గంజమే గోర గోరాలు గోరం ఆడబెట్టి
హిమాలయాల వరకు ఎందుకులే.
ఆడ హిమాలయ పర్వతానికి వెళ్ళి బూడిద పూసుకొని తపస్సు పడతాం.
సర్లే,
ఓం నమ శివాయ ఓం నమ శివాయ అని.
మన కుమారుడు ఎంగళరెడ్డికి ఎద్దులు తెచ్చి మన కుమారుడికి పెళ్లి కాలేదు, పెళ్లి చేసి నువ్వు అనుకున్నట్టుగానే హిమాలయాలకు వెళ్దాం.
చూడ పోడు పోయి
సరే, నువ్వు యా దేశానికైనా వెళ్ళు, మాట మాత్రమున పరమణ దేశం మాత్రం బాధ్యం.
ఏమే
అక్కడ మన కానాళ్ళు ఉండారు.
కానోళ్ళంటే ఎవరు?
నీకు తెలుసు నాకు తెలుసు, వాళ్ళందరికీ చెప్పేది ఎలా?
ఆ.
భాష వాళ్ళేమా.
మా అమ్మా, నీకు ఇంకో బిడ్డ కావాలనుకుంటే నా దగ్గరికి రా, ముందాకి ఇస్తా.
కాదు. ఏంటిదిరా? ఏముందా?
ఇప్పుడు అప్పుడు ఆ పెద్ద ఆపరేషన్ అయిపోయింది.
ఏముందా? ఏముందా? నీ అమ్మకు నా సాటి చెప్పురా, ఏముందా?
ఓ భాష గడ్డ ఎక్కడ పోయింది ఊర్లే.
భాష.
భాష.